ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలు అయితే కలవరపెడుతున్నాయి. ఓవైపు అతి వేగం వల్ల అయితే కొంతమంది రోడ్డు ప్రమాదాలకు గురవుతున్నారు, మరి కొంతమంది అజాగ్రత్త వల్ల నడుపుతూ అయితే రోడ్డు ప్రమాదాలకు అయితే గురవుతున్నారు. తల్లిదండ్రులు కడుపు కోత మిగులుస్తున్న పరిస్థితి అయితే వాటిల్తుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఇరవై నాలుగు గంటల్లో అయితే నలుగురు అయితే మృతి చెందడం జరిగింది. ఓవైపు అన్నదమ్ములు గుర్తు తెలియని వాహనం ఢీకొని మృతి చెందగా, మరోవైపు అయితే బావ బామర్దులు అయితే రోడ్డు ప్రమాదంలో మృతి చెంది అయితే వారి కుటుంబాల్లో తీవ్ర శోకాన్ని అయితే మిగిల్చడం జరిగింది. శంకరపట్నం మండలం తాటికల్కి చెందినటువంటి ఒక ఇద్దరు బావ బామర్దులు అయితే Karimnagar జాతీయ రహదారిపై అయితే రోడ్డు ప్రమాదంలో అయితే మరణించడం జరిగింది. ఇంత గతంలో అయితే వెహికల్ డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి అయితే వేములవాడ పుణ్య తీర్థాలకైతే ఇక్కడికైతే రావడం జరిగింది. కొంతమందిని అయితే ఇక్కడ దింపి వారి బామ్మర్దిని అయితే ఎక్కించుకు రావడానికి మళ్ళీ వరంగల్ అయితే వెళ్ళడం జరిగింది. వస్తున్న నేపథ్యంలో అయితే హుజురాబాద్ ఏరియా దగ్గరలో అయితే రోడ్డు Karimnagar నుంచి హుజురాబాద్ వెళ్తున్న లారీని అయితే ఢీకొట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇద్దరు అయితే ప్రాణాలు అయితే కోల్పోవడం జరిగింది. అంతేకాకుండా వారి ప్రాణ సంబంధించి అయితే బాడీలు అయితే నుజ్జు నుజ్జు అవ్వడం జరిగింది. స్థానిక ఎస్ఐ హుటాహుటిన అక్కడికి చేరుకొని అయితే జేసీబీ సాయంతో అయితే వారిని అయితే తొలగించడం అక్కడి నుంచి తీయడం జరిగింది. దీనికి సంబంధించి ఒకంత భయాందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే నెలకొంది. అంతేకాకుండా మంథని సమీప ఏరియాలో అయితే గుర్తు తెలియని వాహనం ఢీకొని అన్నదమ్ములు అయితే మృతి చెందడం జరిగింది. రాకేష్ అలాగే తిరుపతి అయితే మృతి చెందడం జరిగింది. ఏదేమైనప్పటికైతే అతి జాగ్రత్త వల్ల అన అతి వేగం వల్ల అయితే రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నట్లయితే భావిస్తున్నారు పెద్దలు అయితే. దీనికి అంతేకాకుండా కొన్ని జాగ్రత్తలు పాటించి వాహనాలు నడపాలని చెప్పేసి అయితే గతం నుంచి అయితే పోలీసులు అయితే కొన్ని జారీ కొన్ని అయితే సూచనలు చేస్తున్న నేపథ్యంలో అయితే కొంతమంది అయితే అజాగ్రత్తగా అయితే వాహనాలు నడిపితే వారి కుటుంబాల్లో అయితే తీవ్ర శోకాన్ని అయితే మిగులుస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా అయితే అటు కేశవపట్నం దగ్గర ఇద్దరు మృతి బావ బామ్మర్దులు మృతి చెందగా అయితే మంథని ఏరియాలో అయితే ఇద్దరు అన్నదమ్ముల మృతి ఘటనకు సంబంధించి అయితే ఒక్కసారిగా అయితే ఈ ఈ ప్రాంతాల్లో అయితే ఒక భయాందోళన అయితే నెలకొంది. ఒక రకమైన ఆందోళన అయితే నెలకొంది. అసలు రోడ్డు ప్రమాదాలకు సంబంధించి జాగ్రత్తలు పాటించడంలో ఎందుకు విఫలమవుతున్నారు? హెల్మెట్ ధరించడం కావచ్చు, అంతేకాకుండా తా కొంతమంది మాగి తాగి మద్యం తాగి అయితే డ్రైవ్ చేయడం వల్ల అయితే కొన్ని అనర్థాలకైతే దారి తావిస్తుంది. అంతేకాకుండా కొంతమంది పోలీసులు సైతం ట్రాఫిక్ సిబ్బంది సైతం ఏంటంటే వారికి అయితే కొన్ని గ్రామాల్లో అయితే కొంత అవేర్నెస్ కలిగించినప్పటికీ సైతం ఏంటంటే కొంతమంది అయితే నెగ్లెక్ట్గా చేస్తున్నారు. అంతేకాకుండా రాత్రి ప్రయాణాల్లో సైతం ఏంటంటే కొంత అజాగ్రత్త వహించడం వల్ల అయితే కొన్ని రోడ్డు ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. అంతేకాకుండా ప్రస్తుతం అయితే తీర్థయాత్రకు సంబంధించి అయితే కొంతమంది అయితే వరంగల్ నుంచి వేములవాడ వస్తున్నారన్న నేపథ్యంలో అయితే వారిని అయితే తీసుకొని రావడానికి అయితే ఒక డ్రైవర్ అయితే రావడం జరిగింది. అనంతరం వారు బామ్మర్ది అలాగే మరో మిత్రుని తీసుకురావడానికి అయితే మళ్ళీ వేములవాడ నుంచి అయితే వరంగల్ అయితే వెళ్ళడం జరిగింది. అంతేకాకుండా ఈ క్రమంలో అయితే వారిని తీసుకొని వస్తున్నప్పుడైతే ఆ వరంగల్ నుంచి వేములవాడ వస్తున్న క్రమంలో అయితే Karimnagar నుంచి వరంగల్ వెళ్తున్న లారీని అయితే అతి బలంగా ఢీకొట్టడం జరిగింది. ఈ ప్రమాదంలో అయితే ఇద్దరి ప్రాణాలు అయితే నుజ్జునుజ్జాయి. ఒకరినైతే హుటాహుటిన Karimnagar ఆసుపత్రికి తరలించారు. అది అక్కడి నుంచి హైదరాబాద్ అయితే తీసుకెళ్ళడం జరిగింది. ప్రస్తుతం అతని పరిస్థితి సైతం సీరియస్గా ఉంది. అంతేకాకుండా వీరిని అయితే ప్రభుత్వ హుజురాబాద్ ప్రభుత్వ మార్చురికి అయితే తరలించడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు అయితే కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఏదైనప్పటికైతే జాగ్రత్తగా బండ్లు నడపాలని చెప్పేసి అయితే పలువురు అయితే సూచిస్తున్నారు. Over to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.